ప్రజాసేవే ధ్యేయం, అభివృద్ధే లక్ష్యం. ఎన్నికల్లో మా అభ్యర్థి గెలుపు ఖాయం, సీనియర్ నాయకులు కల్వ వంశీ పేర్కొన్నారు. తాండూరు పట్టణ ప్రజలకు సేవ చేయడమే మా ధ్యేయం అని, అభివృద్ధే తమ లక్ష్యమని కాంగ్రెస్ పార్టీ ముప్పై ఆరవ వార్డు అభ్యర్థి శ్రీ చందన అన్నారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో మున్సిపల్ ఎన్నికల్లో శ్రీ చందన బరిలో నిలిచారు. ఈ సందర్భంగా అభ్యర్థి శ్రీ చందన మాట్లాడుతూ రాజకీయాల్లో ప్రజాసేవ చేసేందుకు తమ కుటుంబమే ధ్యేయంగా తెలిపారు. కౌన్సిలర్లుగా ప్రజల నమ్మకంతో ప్రజల సంక్షేమం, అభివృద్ధి కృషి చేయడం జరిగిందన్నారు. ఈసారి ముప్పై ఆరో వార్డు నుండి పోటీ చేయడం జరుగుతుంది అని, ప్రజలు హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలి అని కోరారు. నిబద్ధతతో ప్రజల నమ్మకాన్ని గెలిచి అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అంతారం సంతోష్ కుమార్, సి మల్లెన్న, సర్దార్ ఖాన్, మాజీ కౌన్సిలర్ బస్వరాజ్, నర్సింహులు, కల్వా వంశీ, గుర్రాజ్, బి రాజ్, నవాజ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
ఒకటేమన్నాడు
ఉమ్. అదే ఏమున్నా ఖచ్చితంగా ఓటేసి గెలు.
ఇందులో
ఉమ్.
ఏడో సాప ఇండ్లు
ఇండ్లు వస్తాయమ్మా.
ఇప్పుడు గెలిస్తే
గెలిస్తే అప్పుడు అట్లే అని తమ్మి
ఆ, గెలిస్తే అంటే వాళ్ళు టిఆర్ఎస్ వాళ్ళు.
ఇప్పుడు ఎవరుండ్రి?
నరేంద్ర గౌడ్ లేకుండా తెలుసు కదా,
వాళ్ళు ఏం చేసే
మాట్లాడండి.
ఇదే ఉన్నది మళ్ళా.
ఏం చేసిండు?
ఇది కాదు, ఇది వేరే పార్టీ అది.
ఇది ఏదో పని తెచ్చున్నట్టు అప్పుడు రాప చెప్పినట్టు
ఆ, కాంగ్రెస్ రాలేదు కదా ఇప్పుడు వరకు, కాంగ్రెస్ రాలేదు. కాంగ్రెస్ వస్తే పనులు అవుతాయి.
వేసుకుని ఏమంటున్నా కొడుక చేస్తాము, వేపించి గెలిపించి ఆడతాము.
ఆ, అదే మంచి పని.
మరి ఇంకే ముందుగా చేయండి అని చెప్తాను చెప్పు.
ఉమ్. ఖచ్చితంగా మీకు పనులు అవుతాయి మేము గెలుస్తే.
ఇక నాలుగు వేలు పింఛన్ అనేవాడు యాభై లేవు, అవే రెండు వేలు మాకు విశ్వాసానికి.
ఫ్రీ కరెంట్ వస్తుంది ఇంటికి? ఫ్రీ కరెంట్ ఫ్రీ కరెంట్ వస్తుందా?
మొన్న చేపించుకున్నామా వస్తున్నది.
గవర్నమెంట్ గవర్నమెంట్ చేసింది, కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది కదా.
ఉమ్.
కొత్త రేషన్ కార్డు వచ్చినాయా?
చాలా
వచ్చినాయి. కొత్త రేషన్ ఇస్తున్నారు. సన్న బియ్యం వస్తున్నాయా?
బియ్యం అయితే వస్తున్నాయి,
సన్న బియ్యం వస్తున్నాయా?
ఆ.
వస్తుంది ఏమంటా
మన కాంగ్రెస్ గవర్నమెంట్ సన్న బియ్యం కూడా వస్తున్నాయి కదా.
ఫ్రీ బస్ వస్తుంది.
ఒకటి ఒకటి ఫ్రీ బస్ వస్తుందా?
ఇది బస్సు ఇక పొద్దున పోతుంది. మా అల్లుడని తిరుగునేమో
ఇప్పుడు నువ్వు లేదా నువ్వు లేకున్నా నీ కోడలు అందరు తిరుగుతుంది కదా.
వాళ్ళు కూడా ఆమె ఒక్కటి పోతుంది ఆడికి, ఆమె ఎన్ని
వస్తున్న పథకాలు ఒకటి ఒకటి అన్ని ఒకసారి రావాలి, ఒకటి ఒకటి వస్తుంటాయి.
ఇంటికి ఒక నాలుగు వస్తున్నాయంటే
వస్తే
ఇప్పుడు కౌన్సిలర్ గెలిపించినావు అనుకో,
వస్తున్నట్టే కదా.
మాకు ఇది కరెంట్ ఒకటే ఉన్నది, ఏం లేదు.
ఫ్రీ కరెంటు, ఫ్రీ బస్సు, సన్న బియ్యం వస్తున్నాయా?
బియ్యం తెచ్చినా మళ్ళా అవే ఆరు కిలోలు
సన్న బియ్యం వస్తున్నాయా? అప్పుడు ఆరు ఇప్పుడు ఆరు ఇస్తుంది కదా సన్న.
అంతే ఉన్నాయి.
అప్పుడు దొడ్డు బియ్యం ఇస్తుంది, ఇప్పుడు సన్న బియ్యం ఇస్తుంది.
ఇప్పుడు సన్న బియ్యం ఇంక
సన్న బియ్యం ఇస్తుంది.
అప్పుడు ఆ బియ్యం ఒకటి, అప్పుడు ఆ బియ్యం ఎవరు తినకుంటే చేయకుంటే వచ్చిన వాళ్ళకి అమ్ముతుంది.
చేద్దాం నొప్పులు లేవు నీకు, ఎందుకు లేము మేము అవే తిన్నాం అప్ప, మేము ఎప్పుడు అమ్మలేము,
సన్న బియ్యం కూడా తింటుంది ఇప్పుడు.
ఉమ్.
మేము అమ్మలేము ఎప్పుడు అవే తిన్నాం మేము, ఎప్పుడు కూడా అవే తిన్నాం.
వాడు మనోడే.
మేము చేను అని అమ్ముకుంటామప్ప
ఇప్పుడు ఇంట్లో నాలుగు పథకాలు వస్తున్నవి అయితే గవర్నమెంట్ నుంచి. మీరు కౌన్సిలర్ వల్ల వేరే వాళ్ళని గెలిపించినందుకు ఇంతవరకు రాలేదు.
అవే రాలేవు.
ఆ, ఆ కౌన్సిలర్ కూడా మన వాళ్ళే ఉంటే,
బీజేపీ గెలిపించి ఏమై బీజేపీ గెలిచి ఏం చేసేది?
ఏమో ఏం చేసాం నాలుగు వేలు పెంచానే వేసి మా
అదే కదా మళ్ళీ ఇప్పుడు అందుకే రూల్. ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే మనోడు ఉన్నాడు, ఎమ్మెల్యే కాంగ్రెస్ ఉంటుంది, మున్సిపల్ కాంగ్రెస్ కాంగ్రెస్ అవుతుంది, కౌన్సిలర్ కాంగ్రెస్ అనుకో మనకు అన్ని విధాలుగా డెవలప్ అయితే అన్ని విధాలుగా వస్తాయి మనకు.
మన కౌన్సిలర్ ఉంటే ఖచ్చితంగా వస్తాయి. కౌన్సిలర్ కూడా కాంగ్రెస్ ఉంటే మనకు మీకు వార్డు పనులు కూడా
భలే అట్లా మళ్ళీ అన్నీ అయితేనే మనం ఆడడానికే ధైర్యం అబ్బా.
అదే కదా మన
మనం ఏమంటున్నా
కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడినాం. మా చెల్లెలు పిల్లి చందన నిలబడింది, లాయర్.
ఎక్కడ?
మాది ఇక్కడనే, ఇది గుడి ఆపోజిట్.
కల్వ సంగయ్య.
ఇల్లు. ఇప్పుడు కల్వ సంగయ్య మీకు తెలుసా? టీచర్ ఉండే, నంబర్ వన్ మా తాతయ్య.
టీచర్ ఉండే, అవును.
కల్వ విశ్వనాథ్ మేడం.
ఏం చేయాలి, గల్లీని మంచిగా చూసుకోవాలి చూడు ఎవరైనా కానీ. మోరీలా ఇగో ఏమన్నా
అట్లా కాదు అక్క, ఇంతకుముందు ఎవరు కౌన్సిలర్ ఏమైనా పనులు చేసిండా? ఏమైనా పనులు చేసిండా?
ఆ పార్టీ ఇప్పుడు కాదు, మన కాంగ్రెస్ ఇక్కడ మీరు రాలేదు ఇంతవరకు.
చూసుకోవాలి.
ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉంటే మనకు అన్ని రకాల పనులు అవుతాయి. ఇప్పుడు
ఎమ్మెల్యే మన
కాంగ్రెస్ ఉండి కౌన్సిలర్ వేరే ఉంటే పనులు అయితే కావు.
కావు. ఇంకోటి, ఇంతవరకు ఇక్కడ కాంగ్రెస్ రాలేదు. మీకు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి, ఈ పనులు కాకపోతే అప్పుడు అడగండి.
ఇవి అన్ని చిన్న పనులమ్మా, చెయ్యాలి అనుకుంటే చాలు, మేము చెయ్యాలి అనుకుంటున్నాం.
ఇల్లు అయితే ఇక్కడ ఉంది కాబట్టి మీరు వచ్చి
వచ్చి చూసుకోవాలి, వారం రోజన్నా కౌన్సిలర్ వచ్చి చూసుకోవాలి ఎట్లా ఉంది ఏం లేదని.
ఇప్పుడు మీరు అట్లాంటి వాళ్ళని గెలిపించింది, మరి మేము ఏం చేస్తాం?
ఇప్పుడు ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూడండి. ఇప్పుడు ఆల్రెడీ ఆఫీస్ అయితే ఇల్లు ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు ఎక్కడ లేదు, ఒక ఆఫీసే తెరుస్తుంది ఇక్కడ.
అది ఇన్ని ఉంటుంది కదా.
ఈయనే ఐదు సంవత్సరాలు ఆఫీస్ ఇన్నే ఉంటున్నది.
ఐదు సంవత్సరాలు ఆఫీస్ ఉంటుంది.
ఎప్పుడు వచ్చినా ఆఫీస్ కాడికి రావాలి, చేయాలి అంతే.
అడగాలి, చేపించుకోవాలి.
అంతే, ఎక్కడ తిరిగేది అవసరం లేదు.
యాడికో వచ్చే అవసరం కూడా లేదు.
మాట్లాడితే కూడా మాట్లాడాలి, బెదిరిస్తే
అమ్మా
వాళ్ళ పాపం అట్లే ఎదిరించింది మళ్ళీ ఏం చేస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ ఆఫీస్ ఉంటున్నది అని చెప్తున్నాను.
నువ్వు వాళ్ళ ఇంటికి పోయే అవసరమే లేదు, ఆఫీస్ కాడ నేను ఉంటా.
ఇల్లు కూడా ఇక్కడనే, ఇల్లు ఇన్నే, ఆఫీస్ ఇన్నే ఉంటుంది అప్పుడు మీకు.
టెన్షన్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఆఫీస్.
ఇంకోటి, మా చెల్లె అడ్వకేట్, హైకోర్టులో అడ్వకేట్. ఆమె చాలా సర్వీస్ చేసింది మస్తు మందికి. ఈ వార్డు ప్రజలకి ఖచ్చితంగా ఈ డెవలప్మెంటే కాకుండా మీకు పర్సనల్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా, వార్డు తరపున ప్రాబ్లం ఉన్నా ఆమె వాదించగలరు కేసు. ఇక్కడ కానీ డిస్టిక్ కోర్టులో కానీ హైకోర్టులో కానీ వాదించగలరు.
అమ్మ హైకోర్టే.
దయచేసి ఒక్క ఛాన్స్
కౌన్సిలర్ ఎవరో అన్నట్టు నెక్స్ట్ టైం ఉండద్దు. కౌన్సిలర్ వీళ్ళు అని మీరు గుర్తుపట్టాలి. మేము ప్రతిసారి వస్తాము, మాట్లాడతాము.
మా వాళ్ళు ఉన్నారు అని చెప్పాలి డైరెక్ట్ మీరు. మా అమ్మాయి ఉంది చేస్తుందని చెప్పాలి ఎవరైనా పని అడుగుతారు. అది దృష్టి
తప్పకుండా చేకూర్తు కోటేయండి అమ్మా, చేతి గుర్తు కోటేయండి, గుర్తు పెట్టుకోండి.
మళ్ళా మళ్ళా ఇంకోసారి కూడా అయ్యో మంచిగా
ఇంకోటి చేసేది రేషన్ ఇస్తున్నారు, మళ్ళీ ఇప్పుడు గ్యాస్ కూడా వస్తుంది, గ్యాస్ కూడా చేస్తున్నారు.
ఏం తక్కువనే కాలేదు.
ఆ, లేదు, చెప్తున్నా, వాళ్ళు ఇచ్చిన దాంట్లో సగం అయిపోయినాయి రెండేళ్ళలో, ఇంకా రెండేళ్లలో మొత్తం అయిపోయింది.
ఎవరికైనా ఏమో.
ఫ్రీ కరెంట్ వస్తుంది కదా.
అమ్మా, ఇక ఇక మీకు
పట్టించుకోరు. ఆడ పోమంటారు, ఈడ పోమంటారు, వానికి అడగమంటారు, వీనికి అడగమంటారు.
అది ఎవరు కౌన్సిలర్ సరిగా ఉంటే అట్లా పోరు మీరు.
ఎమ్మెల్యే సీఎం స్కీమ్లు రావాలంటే ఈ కౌన్సిలర్ ఉండాలి,
ఆ ఏ పని కానీ కౌన్సిలర్కి చెప్తే చేపించుకోరు.
గల్లీ కౌన్సిలర్ సరిగా ఉంటే పోరు. అది ఉంటుంది.
చేపిస్తారు.
అందు గురించే మీకు ఏమంటున్నాను నేను ఇప్పుడు
మా పెద్ద మనుషుల పోనీకి అవుతుంది
పర్యావరణం చేసిండ్రు
నేను
ఎవరికైతే చెప్పు.
కౌన్సిలర్ని మీరు,
ఏమంటున్నామా, అందు గురించే ఇప్పుడు మీకు ఒకటి
ఆ
పర్యావరణం చేసిండ్రు మీరు.
ఆఫీస్ తెరుస్తున్నారు. ఇక్కడ ఆఫీస్ ఈడనే, మీరు ఎక్కడ పోయే అవసరం లేదు ఇక.
ఇంతకుముందు తప్పు చేసిండ్రు, ఇప్పుడు ఆ తప్పు చేయకండి దయచేసి.
పింఛన్కి ఐదేళ్ళు పింఛన్కి అంకులు పెట్టి ఇప్పటి దగ్గర ఏం లేదు.
మనకి కాదు, ఇవన్నీ పథకాలు ఇచ్చింది ఏ పార్టీ అవా? ఇవన్నీ పథకాలు ఏ పార్టీ ఇచ్చింది? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఈడ కౌన్సిలర్ కాంగ్రెస్ అతను ఉంటే పోయి అడుగుతాడు, ఈడ బీజేపీ అతను టిఆర్ఎస్ అతను పోయి కాంగ్రెస్ అతనికి ఎందుకు అడుగుతాడు?
బీజేపీ అతను టీఆర్ఎస్ అతను ఉంటే కాంగ్రెస్
ఏడైతుంది అవు మరి, అది ఉల్టా అయింది.
ఉల్టా అయింది కదా.
అందుకే ఆ రకంగా ఆలోచించండి,
అది ఒక్కసారి కాదు, మూడు సార్లు అట్లయింది మీ దగ్గర.
అవునా?
ఆ రకంగా ఆలోచించి
దయచేసి ఇప్పుడు మన ఎమ్మెల్యేను ఉన్నాడు, మన పార్టీ ఇక్కడ ఉంటే ఖచ్చితంగా పనులు అవుతాయి.
అరే ఇక్కడ ఆడకుండా
సరే
ఏ మామా
అది దృష్టిలో పెట్టుకోండి.
ఇట్లా ఉంటే మంచిగా ఉంటుంది.
మీరు ఇక్కడ
మీరు గుర్తు
ఆఫీస్
కౌన్సిలర్కే
పెట్టుకోండి అమ్మా.
ఉంటే అదే బేబీ గారు ఆఫీస్ పెడుతున్నారంటే మాకు
కాదు ఎమ్మెల్యే కూడా అడగచ్చు.
అర్థం
Office hundred percent
మన ఇల్లు లాగా
ఆఫీస్ ఉంది.
మీకు
ఆఫీస్ అంటే
hundred percent office ఐదేళ్ళు ఉంటుంది ఇన్నే.
election అప్పుడే కాదు, election తర్వాత ఐదేళ్ళు ఉంటుంది ఆఫీస్.
ఉండని అప్ప
ఎలక్షన్ ఐదు కాదు,
చిన్న డబ్బా అయినా
అట్లా పెట్టి అట్లా
ఐదు ఏళ్ళు
సరే ఆడ పెడతాం మేము.
పెట్టి మా సొంటోళ్ళు పెద్దోళ్ళకు జర ఏమన్నా సాయం
మీరు పోయే అవసరం లేదమ్మా.
ఏమన్నా మేము ప్రయత్నం చేస్తాం.
చేస్తే ఆఫీస్
ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండదు. అర్ధరాత్రి పన్నెండు గంటలకైనా అందుబాటులో ఉండడానికి ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తాం.
అందరు ఆడవాళ్ళు నిలబడితే కదా,
అది ఇదో అదో మేము ఆలోచించుకొని చేసుకుంటాం.
ఒక చిన్న డబ్బా పెట్టైనా ఆఫీస్ పెడతామంటే పెడతాం
వీళ్ళు మాట్లాడరు వచ్చి అందరు, మీరు మాట్లాడాలన్నా
సరే
ఖచ్చితంగా. ఎలక్షన్ తర్వాత కూడా అట్లే ఉంటుంది.
ఉండని అట్లా ఉంటేనే మంచిది.
ఐదు ఐదు ఉన్నన్ని రోజులు ఉంటాడు.
మాకు ఎవరో ఏమో అన్నట్లు ఎక్కడ పోవాలి అన్నట్లు లేకుండా కదా కదా.
కౌన్సిలరే కాదు ఎమ్మెల్యే కూడా మీరు అడగచ్చు. ఇప్పుడు మన ఎమ్మెల్యే మన కౌన్సిలర్ ఉంటే ఎవరికైనా అడగచ్చు.
అయ్యా ఏం లేదు,
ఉల్టా ఉల్టా ఉంటే ఏం చేయడానికి రాదు.
ఏం రాదు. అదే అయ్యో
మీరు మళ్ళా మర్చిపోకుండా అమ్మా, హస్తం
అదొక్కటే దృష్టిలో
వాళ్ళని గెలిపించిండ్రు వీళ్ళ మేమెందుకు చూడాలి అన్నట్లు వస్తుంది
గుర్తు, హస్తం గుర్తు.
హస్తం గుర్తుకేయాలి.
అది. సరే.
నమస్తే. కల్వ రాజవంశీ నా పేరు, చెవి చందన అడ్వకేట్ తను నిలబడుతుంది ఈ వార్డు నుంచి. కాంగ్రెస్ పార్టీ కోటేయాలి. ఈ మొత్తం వార్డుని డెవలప్మెంట్ చేస్తున్నాం మంచిగా. ఇప్పుడు వరకు ఉన్నవన్నీ మనం చేంజ్ చేద్దాం. ఇప్పుడు ఎట్లా ఉన్నాయి, ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు, రోడ్స్ బాగాలేదు, వాటర్ ప్రాబ్లం ఉంది, అన్నీ సాల్వ్ చేద్దాం. ఎమ్మెల్యే గారు కూడా సపోర్ట్ చేస్తుంది ఫుల్గా. మనకు మంచి డెవలప్మెంట్ అయితే వాడది ఫ్యూచర్ ఉంది ఇక్కడ. You have to
ఏదైనా చేద్దాం.
నిన్న మాట్లాడలేము జాబ్ కొరకనే దీనినే.
దయచేసి కాంగ్రెస్ పార్టీ కోటేయాలి,
పవన్ వాళ్ళ అమ్మ, పవన్ పవన్ వాళ్ళ అమ్మ.
దయచేసి సపోర్ట్ చేయండి.
పవన్ ఇల్లు ఆడ ఆడ కూర్చుంటా నా ఇంటి దగ్గర.
ఇదే ఇదే కూర్చుంటా.
అవును, మనకి ఇప్పుడు ఎమ్మెల్యే గారు స్పెషల్ ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ వార్డు నుంచి గెలిస్తే ఖచ్చితంగా ఈ పనులన్నీ అయిపోతాయి. మీకు ఏ సమస్యలు లేకుండా వాడనే డెవలప్మెంట్ అవుతుంది. దయచేసి ఓటేయండి. నేను ఇక్కడ కల్వ సంగయ్య టీచర్ ఉండే వాళ్ళ మనవన్ని జర గుర్తుపెట్టుకోండి.
రూలింగ్ పార్టీ మనకు ఏమైనా పథకాలు ఉంటే పార్టీ డెవలప్ అవుతుంది. మనకి వేరే పార్టీకి ఓటు వేస్ట్ చేయొద్దు మనం.
పథకాలు వస్తాయి, ఓటు వేస్ట్ అది అర్థం చేసుకో. మనకు వార్డు డెవలప్మెంట్ అవుతుంది, పర్సనల్గా కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్న చేస్తాడు. మా చెల్లెలు కూడా అడ్వకేటే, ఏమైనా ఉన్నా కూడా చేసి చూసుకుంటుంది.
నరసింహ,
వార్డు తరఫున కానీ పర్సనల్గా ఉన్నా కానీ సాయం చేస్తుంది. జర ఒక్కటి మైండ్లో పెట్టు. చెప్పండి.
అబ్బా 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 ముంబడవు రా నువ్వు. అగ నా కొడుకు ఎక్కడ వాడే?
అందుకే నేను
నమస్తే అండి,
నరసింహదా
అరే వద్దు ముద్ద వద్దు.
నా పేరు కల్వల. పెద్దోళ్ళు ఆశీర్వదించాలి మీరు ఒక్కసారి.
అంబాబాయి ఉంటుంది తెలుసు కదా, నౌకర్లు కదా.
లేదు, నేను కల్వ సంగయ్య ఉండే టీచర్,
మరి ఎవరు మీరు? సరే,
నంబర్ వన్ స్కూల్లో టీచర్ ఉండే గవర్నమెంట్ టీచర్. వాళ్ళ మనవన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడుతున్నాం.
మన్మడవా?
మా చెల్లెలు నిలబడుతుంది,
ఆమె అడ్వకేట్ ఆమె అడ్వకేట్ ఎగ్జామ్ రానికి
చెల్లెళ్ళు పడుతుంది.
ఆమె అడ్వకేట్,
వస్తుంది.
సరే సరే
ఎల్ఎల్బి చేస్తుంది. మన వార్డు నుంచి ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుంది.
రేపు వస్తుంది, రేపు వస్తుంది. ఇప్పుడు మనం వేరే పార్టీకి ఓటేసి ఓటు వేస్ట్ చేసుకోవద్దు. మనం రూలింగ్ పార్టీ ఉంది, మనకి డెవలప్ కావాలంటే రూలింగ్ పార్టీ అయితే మన పనులు అవుతాయి.
ఎమ్మెల్యే గారు మనవాళ్ళు ఉన్నారు,
సరే.
కాంగ్రెస్ పార్టీని గెలిపించండి.
ये नंबर है, यहाँ पर नीचे से वार्ड वार्ड में का ये रहा घर का नंबर
ఆమె ఎల్ఎల్బి అయిపోయింది, ఎల్ఎల్బి చేస్తుంది. ఇక మొత్తం ఇక్కడ తను సర్వీస్ చేయాలని వస్తుంది, అందుకే తను
కొంచెం హార్డ్ వర్క్ చూడు.
అదే ఏతం
ఈ ఏరియా నిలుస్తున్నారు.
ఈ ఏరియా మొత్తం జర ఏమైనా ఏమైనా ప్రాబ్లం ఉందా ఏమో చెప్పండి.
మనకి ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే పనులు కాలేవండి, మీకు తెలుసు మనకు తెలుసు.
చెప్పిన అదే
ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు సపోర్ట్ ఉంది కాబట్టి మనకు మంచిగా పనులు అవుతాయి, వాడిని డెవలప్ చేసుకోవచ్చు.
ఆ అడ్రస్ చూపిస్తే ఏమొచ్చాయి? ఇది ఇది కావాలి మెయిన్ మెయిన్ ఇదైతే ఏడుంది ఏడ లేదని తెలుస్తుంది.
వేరే పార్టీ వాళ్ళు వస్తే కాదు డెవలప్.
నిన్న వాళ్ళ అమ్మ అడిగింది చూడు, వీళ్ళ అమ్మనే అమ్మ అడగలేదు నిన్న మనకు పింఛన్ గురించి వీళ్ళ అమ్మ.
చూసినావు కదా రఘు, లాస్ట్ ఇయర్ ఐదు రోజులు మనం వచ్చింది.
పెన్షన్
ఏం చేస్తలేరు, ఎవరు నిలబడతలేరు. కానీ ఇక నేను వచ్చిన వాళ్ళు కుర్రగాళ్ళు, నా ముందర బచ్చగాళ్ళు. ఈ మాణిక్రావు పోతుంటే ఇరవై
మీరు ఇక్కడ కాంగ్రెస్ తీసుకురాలి కదా,
కాంగ్రెస్ మాట తిరుగుతుండే అమ్మ.
ఇరవై మంది పిల్లలు వేసుకొని తిరుగుతుంటే
అక్క
ఇక మీరే
ఎవరు
కాంగ్రెస్
చూపిస్తారు ఇక.
దేక్తలేడు ఇప్పుడు, ఎవరు దేక్తలేడు.
అప్పుడు మాణిక్రావు ఇప్పుడు పాతోళ్ళు
ఎంత కోపం వస్తుంది. ఎందుకంటే ఈ అంతా మా పిల్లలు ఉన్నారు కదా, మా మనమడు నా
అట్లా కాదమ్మా, పాతోళ్ళు మనకు
సరే అవ్వ, ఒక పని, మీరు గెలిపించుకొని తీసుకురండి, మీరే ఉంటారు ఇక ముందర ఇప్పుడు.
కొడుకులు అదా ఇట్లా అంటది అని అనుకోలేదు, కానీ అనాల్సి వచ్చింది. ఇక ఎవ్వరు చేయలేరు. నా కొడుకు ఒక్కడు చేసిండు అంజి. ఈ గలీలో తీసి మార్కాలు మీసాలు దించిన వాళ్ళు కూడా ఎవరు వేయలేరు. ఆ అంజి బోరేసిండు, నీళ్ళు లేవు, పది పది రోజులు నీళ్ళు రావు, ఊడువారు.
అవును,
గడ మోరి చూసినావా, గడ వాసన లేచిపోయింది. ఒక్కరు కూడా చేయలేరు.
మళ్ళీ పాత కౌన్సిల్ అట్లా ఎన్నుకున్నారు వాళ్ళు మీరు?
ఇక్కడ కౌన్సిలర్ మనం రాలేం కదా,
ఇప్పుడు పాత కౌన్సిల్ అట్లా పనిచేసిండు,
ఏం చేసిండ్రు అదే మళ్ళీ
అవ్వ ఇక్కడ రాలేదు
మరి
చేయాలి.
కదా.
ఇప్పుడు మీరు నిలబడి
మీరు పార్టీకి
కాంగ్రెస్ ని గెలిపియండి, కాంగ్రెస్
ఈ కాలం
గెలిపియాలి.
ఖచ్చితంగా చేస్తుంది.
వీక్ వీకులు అందరూ చిన్నపిల్లలు అందరూ కలిసి పోయేటోళ్ళు చెయ్యాలి.
గెలిపిస్తాము. మస్తు మంది పింఛన్లు ఇప్పుడు ఆరు
చేస్తే నిలబడుతుంది.
ఇప్పుడు చేస్తామంటున్నాం కదా,
సార్లు నా ఒక్కదాన్ని
అమ్మా
ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడు.
ఏ సారు నా ఒక్క
కాంగ్రెస్ వస్తే ఖచ్చితంగా పనులు అవుతాయి.
నరేష్ నరేందర్ చేసి ఏం చేసి
మీరు మా పిల్లలు చెయ్యాలి, బాగా చేస్తే పైకి వస్తాయి.
చేస్తాం చేస్తాం, ఏం కావాలన్నా చేపిస్తాం.
మోరీలు చేపించేది అయితే ఫస్ట్ పని ఇప్పుడే చేసేసి కానీ
మోరీది కూడా నేను చేపిస్తా.
తీతురండి అంటే మాకు రామ్ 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 అంటారు.
ఎలక్షన్ కోడ్ అయ్యే చేయరాదు.
తీసేది కాదు, డ్రైనేజ్ సిస్టమ్ మంచిగా చేపిస్తాం ఇంకా.
ఏమున్నా సంతానం చెప్తే సంతానం వేసేస్తాడు.
నీ పా- నీ పాత వాళ్ళే పింఛన్ చెప్పి నీ పే- తప్పకుండా గెలుస్తావు.
ఇప్పుడు ఎలక్షన్
ఖచ్చితంగా చేపిద్దాం.
ముందు ఒక్క
అయిపోయినాక చాలా అవుతాయి.
మళ్ళీ రెండు సార్లు కూడా గెలుస్తావు, మూడు సార్లు గెలుస్తావు.
పని చేసినావు అంటే లేదంటే నువ్వు
నేనేమొద్దు, మీరే
పాత
లైఫ్ అంతా నిన్ననే
చెప్పేయండి,
పింఛన్ చెప్పి
ఉంటావు.
మీరే దగ్గరుండి చెప్పేయండి.
నేను నాకు ఉంది కానీ నేను మంది గురించి అడుగుతున్నా, నేను
అదే చేపిస్తాం.
అట్లా కాదు, ఈ వార్డులో మీరు ఒక పది మందిని ఏమంటున్నా అంటే మీరు ఈ వార్డు నుంచి మొత్తం ఎంత మంది ఉన్నారో పెన్షన్ చేపిద్దాం, మీ త్రూవే చేపిద్దాం.
నా గురించి అడుగుతలేను, అందరి గురించి. రఘుకి చెప్పురా, రఘుకి కలిసిండా రఘు?
చెప్పినా నిన్న వచ్చింది మేడం వచ్చింది చెప్పినా,
వచ్చిండు, చెప్పినా నిన్న గిట్ట అమ్మ గిట్ట
ఇప్పుడు ఇక్కడ వరకు
నిన్న మేడం
చెప్పినా
ఇక్కడ కాంగ్రెస్
చెప్పినా.
చెప్పినావు కదా, చెప్పు.
రాలేదు, మనం తీసుకొని వస్తే ఇప్పుడు పనులు అవుతాయి.
అదే అంటున్నా. ఆ గది ఉండాలి, ఇట్లా రావాలి.
ఇప్పుడు
పోతే ఇది ఈ నల్ల ఎవరు కొట్లాట్లు అయితే అవి అయిపోతే పోతే ఇంట్లో ఉండి కూడా లేదని చెప్పిండంట. మా గల్లీలో నేను పోలేను,
అమ్మ గిట్ట
అది మళ్ళీ తప్పే కదా.
గల్లీ అందరు పోయిండ్రు, పది మంది ఆడోళ్ళు వచ్చే లేదని చెప్పిండు.
అయ్యమ్మ రాజకీయ ముఖం పట్టుకొని
ఎవరు ఎవరు చెప్పిందా?
మళ్ళీ అటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి ఇప్పుడు.
ఇంకే కౌన్సిలరు
ఎవరు?
నరేందర్
ఇంకెవరు గౌడా ఎవరే
గౌడ్ కదా, ఏ పార్టీ అయినా అప్పుడు నీకు గెలిచింది?
బీజేపీ.
ఏమో నాకేమో ఏ పార్టీరా
బీజేపీ నుంచి గెలిచిండు,
బీజేపీకి వెళ్ళి టీఆర్ఎస్ లో పోయిండు.
బీజేపీ.
టిఆర్ఎస్ లో పోయిండు. మళ్ళీ
ఇక
అయిందా?
అట్లాంటి వాళ్ళకి గెలిపిద్దామా, కాంగ్రెస్ ని గెలిపిద్దామా?
అంబాబాయికి వచ్చింది మనకేమో.
మీరే చెప్పండి.
మాకు పనులు విషయం కావాలయ్యా, మాకు పనులు కావాలంతే,
ఇప్పుడు మనకు ఎమ్మెల్యే ఉన్నాడు, అన్ని వేల పనులు. అక్క అక్క మనకి ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, గవర్నమెంట్ ఉన్నది, సీఎం అని ఉన్నాడు, మనకు పనులు అవుతాయి.
పేదోళ్ళ పాత పింఛన్ చేపిండి,
మాకు పనులు కావాలి.
చేపిస్తాగా
నేనేమంటున్నా అక్క, మీరే చెప్పండి, నేనుండి
రెండు సార్లు అయినా వస్తావు, మూడు సార్లు అయినా వస్తావు.
ఒక్కసారి నువ్వు కూడా టైమింగ్.
తీసుకుపోయి చేపిస్తా, నేను చేపిస్తా,
కాదు కాదు కానీ మా చెప్తున్నా నేను,
ఏండ్ల కోలే
అవ్వ
హండ్రెడ్ పర్సెంట్
చేకూర్తి
మంచి ఆలోచన
చేపిస్తా.
కాకపోతే యా గుర్తుండి గల్లీకి
చేయండి. పైన ప్రభుత్వం ఉన్నది, సీఎం ఎమ్మెల్యే ప్రభుత్వం
ఈ మనకు లాస్ట్ కౌన్సిలర్ గెలిచింది కదా, ఏం కాలేదు కదా పని.
ఈ బస్సులో
ఉన్నది, మన కాంగ్రెసే.
సీఎం మనోలే ఉన్నారు, ఎమ్మెల్యే మనోలే ఉన్నారు, ఇప్పుడు పనులు అవుతాయి.
ఉన్నారు లేరని అంటలేను. నేను మస్తు తిరిగినా మస్తు చేసినా,
ఇప్పుడు మనం పోయి ఇప్పుడు అదే మూడు ఒకటి ఉంటేనే పని అవుతుంది.
అదైతే నిజం.
ఆ ఈ
కానీ
చైర్మన్ గిట్ట మనదే ఇంకా ఫాస్ట్ అయిపోతుంది పని.
కౌన్సిలర్ పోయి ఇప్పుడు కౌన్సిలర్ కాంగ్రెస్ అతను ఉంటే ఎమ్మెల్యే పోయి అడుగుతాను
అర్థమైందా నీకు? అట్లా
అడుగు అడిగేది ఉంటుంది.
చేస్తాడు.
బెటర్
ఇక నీ కొడుకు నువ్వు ఎట్లా చేస్తావో ఎమ్మెల్యే కూడా చేస్తాడు అట్లా.
చెల్లె వాళ్ళ చెల్లెలు కూడా వస్తుంది, అడ్వకేట్ వాళ్ళ చెల్లెలు.
నేను చెప్తా, అందరికి చెప్తా, నేను చెప్తా
చెప్పేసి
మా చెల్లెలు కూడా లాయర్ ఉంది అక్క,
బెటర్.
నేను రేపు కొనుక్కొని వస్తా, నువ్వు ఇంటివి
నేను పింఛని అంద రాలేవు కదా,
నిన్న వచ్చింది మేడం వచ్చింది
చేపిద్దాం.
మా చెల్లెలు అడ్వకేట్ ఉంది.
పాత వీడు కూడా అందరు తిరిగిండు పింఛన్ పాత
అదే నేను నేను ఏమంటున్నా, నాకు చెప్పలేరు అంటే
కలిసింది.
ఆమె ఎట్లా చేస్తుంది అంటే మీకు
అనుకో కొత్తవి పడలేవు అప్పుడు ఆపిడే అనమాట.
లేదురా, ఏం అయిపోయా ఎక్కడో
పర్సనల్గా ఉన్న కేసులు కూడా
రాలేవు కదా చెప్పి అడిగి.
మొగడు చచ్చి ఎన్ని సంవత్సరాలు ఆయన.
వాదించడానికి రెడీ ఉంది.
అరే నేను ఏమంటున్నా, అవి రాలేవు.
ఏమన్నా కానీ మాకు పింఛన్
ఎలక్షన్ కూడా పడింది ఆగిపోయినా, మళ్ళీ ఎలక్షన్ కూడా వచ్చాయి.
పింఛన్ది మీకు అయిపోతుంది, అది చిన్న పని, పెద్ద
అక్క నేను చేపిస్తాక,
కాకపోతే మనం
పని కూడా కాదు అది.
నువ్వు దాన్ని చేసుకోకు, నేను ముందరుండి చేపిస్తా.
పింఛన్ది మీరు అడుగుతున్నారు, ఫ్రీ గ్యాస్ ఇస్తున్నారు, ఎన్ని ఆరు ఇట్లా అన్ని వస్తున్నాయి కదా.
బస్సులు బస్సులు వస్తున్నాయి.
రెండేళ్లలో ఎన్ని అయితే చేసిండు.
అన్నీ వస్తున్నాయి, ఒకటే చేస్తాను నేను.
సన్న బియ్యం
అయిన కాడికి దొబ్బుతుండ్రు.
పింఛను ఇక్కడ కౌన్సిలర్ మారాలి కదా అక్క, కౌన్సిలర్ మనోళ్ళు ఉండాలి కదా పన్ను కావాలంటే.
పింఛన్ వస్తా ఇప్పుడు ఇప్పుడు వస్తుంది పింఛన్ వస్తావు.
కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ఉంటే మీకు అయిపోతుంది.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నీకు పదిహేను తారీఖు తర్వాత చెప్తాను నీకు.
నిన్నే వాడతా, నిన్నే వాడతా, సంతనే వాడతా,
అయిపోయినా నేను ఎవరి దగ్గర నేను చేపించే బాధ్యత నాదని చెప్తున్నా, నేను తీసుకుంటున్నాను.
లేదు, అందరినీ ఎవరు ఎవరు కనబడితే వాళ్ళకి
నిన్నే
ఎవరు కనబడితే
అడుగుండమ్మా,
వాడతా,
వాళ్ళకి అడుగు.
ఎవరు కనబడితే వాళ్ళకి అడుగుండి.
అడితే అవసరం మేమే ఇంటికాడికి వస్తాం,
ఖచ్చితంగా
నరసింహుని సంతనే వాడతా నేను.
గెలవందా నీకు ఏం కావాలో చేపిస్తాం.
పనులు కాకపోతే అడగండి, పనులు కాకపోతే
ఇంటింటికి వచ్చి రాసుకొని పోతాం.
అవా గెలిచిన ఎమ్మడి ఇంటికాడికి వచ్చి రాసుకుంటాం, ఏ
అడగండి.
వీళ్ళంతా మగాళ్ళు ఉన్నారు కొన్ని మూగులు.
ప్రాబ్లం ఉందో వెంటనే. ఆ.
जरा आप एक तरफ करना भाई. डेवलपमेंट ऑलरेडी स्कीम्स आ रहे, इतने स्कीम्स आ रहे, अब वो वार्ड डेवलपमेंट भी करना, तेरा वो सोच रख के आप ये कर दो।
करेंगे करेंगे, बोले संदूक संदूक बोल दिया मुझको।
ठीक है भाई, घर को आता कल तू रहता.
हाँ, बोले मेरे घर पे आया।
हाँ.